శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. జై శ్రీమన్నారాయణ. న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ యువిణ్ణి రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ సందర్భంగా ముద్రించిన వ్యాసవైజయంతి గ్రంథంలోని వ్యాసాలని యథావకాశంగా అనుభవిస్తున్నాం. దానిలో ఈవేళ ఎనిమిదో వ్యాసం ఆచార్యవాన్ పురుషో వేద అనే ఒక అత్యంత శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని నిర్దేశించే చక్కటి వ్యాసాన్ని రంగాచార్య స్వామి అనుగ్రహించిన దాన్ని ప్రారంభిస్తున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. లోకంలో జన్మించిన ప్రతి ప్రాణి సుఖంగా జీవించాలని కోరుకుంటాడు. ఇది సామాన్యంగా అందరూ ఆశించేదే. సర్వస్య సుఖమీప్సితం అని ఒక సూక్తి ఉంది. అంటే ప్రతివాడు సుఖాన్ని కోరుకుంటాడు అనేది యథార్థం. ఈ సుఖం దుఃఖంతో కూడినదో లేకపోతే దుఃఖ సంబంధం లేనిదో ఏదో ఒకటి అయి ఉంటూ ఉంటుంది. ఈ లోకంలో కోరుకున్న ఫలాన్ని పొంది ఆనందించడానికి వీలుగా వేదపురుషుడు వేలాది తల్లిదండ్రుల కంటే ఎక్కువ వాత్సల్యం కలిగినవాడు కనుక అనేక ఉపాయాలని విధించాడు. ముందుగా ప్రతి వ్యక్తి శత్రు నిరసనం అంటే శత్రు సంహారం జరగాలి అని కోరుకుంటాడు. దీనికోసం వేదం సేనయా ఆభిచరన్ అని సేనయాగము అభిచారక క్రియలను విధించింది. స్వర్గంలో పొందే ఆనందానికి జ్యోతిష్ఠోమ యాగం మొదలైన యాగాలని తెలిపింది. ఈ లోకంలో కానీ లేక స్వర్గాది పరలోకాల్లో కానీ పొందబడే సుఖాలన్నీ దుఃఖంతో కలిసిన సుఖాలే. అవి అన్నీ పరిపూర్ణమైన సుఖాలు కావు. స్వర్గలోకంలో ఉండేవారు కూడా పూర్ణమైన ఆనందాన్ని అనుభవించడం లేదు. తన పుణ్యం క్రమంగా తరిగిపోతున్నదే అనే చింత అతనికి కూడా కలుగుతుంది. ఈ విషయాన్నే స్వర్గే పిపాతభీతస్య క్షయిష్ణో నాస్తి నిర్వృతి అనే సూక్తి తెలుపుతూ ఉంటుంది. అందువల్ల స్వర్గలోక సుఖాలు నిజమైన సుఖాలు కావు, దుఃఖంతో కలిసినవే.
దుఃఖ స్పర్శ ఏమాత్రం లేని ఆనందం పరమప్రాప్తి వల్లనే కలుగుతుంది. పరమాత్మ ఆనంద స్వరూపుడు కదా. ఈ పరమాత్మ ప్రాప్తి బ్రహ్మజ్ఞానం వల్లనే కలుగుతుంది. బ్రహ్మవిత్ ఆప్నోతి పరం అని ఉపనిషత్తు ఈ విషయాన్ని చెప్పింది. అందువలన అనిత్యమైన ఈ లోకంలో ఉండే సుఖాలన్నీ అనిత్యాలే అని గమనించాలి. ఇలా గమనించిన వాడు బ్రహ్మజ్ఞానం కోసం ప్రయత్నం చెయ్యాలి. అస్తి బ్రహ్మేతి చేత్ వేద సంతమేనం తతో విదుహు అని వేదం చెప్తుంది. అంటే బ్రహ్మం ఉన్నది అని తెలుసుకున్నవాడు ఎవడో అతడే అస్తిత్వాన్ని కలిగిన వాడుగా పెద్దలు తెలుసుకుంటున్నారు. అంతేకాదు, ఆ బ్రహ్మజ్ఞానం కలవానిని ఏనం అని అంటూ సమీపంలో ఉన్నవానిని తెలిపే సర్వనామ శబ్దాన్ని ప్రయోగిస్తూ ఆదరంతో పలుకుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా గమనించాలి. బ్రహ్మం ఉన్నదని తెలియడం మాత్రమే కాదు, బ్రహ్మం ఉన్నదని తెలిసినట్లే ఆ పరమాత్మకి గుణాలు ఉన్నాయి, రూపం ఉంది, అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యములు ఉన్నాయి, లీలలు ఉన్నాయి అని తెలుసుకోవాలి. అప్పుడే అస్తిత్వాన్ని కలవాడుగా అవుతాడు. దీనికి మారుగా అసన్నే వసభవతి అసత్ బ్రహ్మేతి వేద చేత్ అని కూడా వేదం అంటుంది. బ్రహ్మం లేదని భావించేవాడు అస్తిత్వాన్ని లేనివాడే అవుతాడు. దీని అర్థం వీటిని బట్టి మనకి తేలినది ఏమిటంటే బ్రహ్మజ్ఞానం తరించడానికి కారణము అని. ముక్తిర్మోక్షో మహానంద అని మోక్షమనే ముక్తి అంటే శరీర సంబంధం తీరిపోవడం, పరమానందం పొందడం అనే రెండు విధాలుగా నిర్వచింపబడుతూ ఉంటుంది. శరీర సంబంధ రూపమైన అనిష్టం తీరాలన్నా, మహానందం పొందాలి అని అన్నా తత్వజ్ఞానం ముందుగా పొందాలి. తరతి శోకం ఆత్మవిత్ అంటే పరమాత్మను తెలిసినవాడు శోకాన్ని పోగొట్టుకుంటాడు అని సూక్తి. దీనివల్ల ప్రకృతి సంబంధ రూపమైన అనిష్టం బ్రహ్మజ్ఞాన ప్రాప్తి వల్ల ఏర్పడుతుంది అని తెలుస్తోంది. ఆ విధంగా బ్రహ్మవిత్ ఆప్నోతి పరం, బ్రహ్మజ్ఞానం కలవాడు పరమాత్మను పొందుతాడు అనేది ఇంకొక వాక్యము. మహానంద రూపుడైన పరమాత్మను పొందడం అనే ఇష్టప్రాప్తి కూడా బ్రహ్మజ్ఞానం వల్లనే కలుగుతుంది. ఇటువంటి పరమాత్మను పొందడం అనే పరమపురుషార్థం పొందడం ఎలా అనే విచారణ తెలిసి తెలివి కలిగిన వాడు, ముముక్షువు అయిన ప్రతివాడు చేయాలి. ఈ లోకంలోని సుఖాలు సుఖాలు కావు, శాశ్వతంగా నిలవవు, దుఃఖంతో నిండినవి, నిత్యమైనది ఆనందరూపమైనది అయిన మోక్షం పరమాత్మను పొందడం వల్లనే ఏర్పడుతుంది.
ఆ పరమాత్మ ప్రాప్తిని ఏ విధంగా పొందాలి అని ఆలోచించాలి. దీనికి సదాచార్యుని వల్ల బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని వేదమే బదులు చెబుతూ ఉంటుంది. పరీక్ష్యలోకాన్ కర్మచతాన్ బ్రహ్మణో నిర్వేదమాయాత్ తద్విజ్ఞానార్థం స గురుమేవ అభిగచ్చేత్ అనేది ఒక వాక్యం. ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. దీనిని బట్టి దుఃఖాన్ని పోగొట్టుకోవాలి అని అన్నా, పరమ ఆనందాన్ని పొందాలి అని అన్నా సదాచార్య సన్నిధిలో తత్వజ్ఞానాన్ని పొందడమే సరి అయిన ఉపాయం. ఇదే వైదిక సంప్రదాయం అని స్పష్టపడుతూ ఉంటుంది. ఈ విధంగా తన దగ్గరకు వచ్చిన ఆసక్తి కలిగిన ప్రశాంతమైన మనస్సు కలిగిన శిష్యునకు తత్వవిద్యను ఆచార్యుడు యథాతథంగా బోధించాలి అనే సంగతిని తస్మై ప్రసన్నాయ ప్రశాంతచిత్తాయ ప్రోవాచ తత్వతః బ్రహ్మ విద్యాం అని శృతి తెలుపుతూ ఉంది. ఇక ఇప్పుడు సదాచార్యుడు ఎవరు అనే ఒక సంగతిని గమనించాలి. ఆచార్యులు మనకి మూడు విధాలుగా కనిపిస్తూ ఉంటారు. కన్న తండ్రి ఒక ఆచార్యుడు, భగవంతుడు ఇంకొక ఆచార్యుడు, అష్టాక్షరీ మహామంత్రం ఉపదేశించిన వారు మరొక ఆచార్యులు. వీరిలో ఉండే తేడాలు ఏమిటో ఒకసారి గమనిద్దాం. తండ్రి ఒక ఆచార్యుడు అనే విషయం మనకి ఉపనయన సంస్కారంలో ఒక సందర్భంలో వల్ల తెలుస్తూ ఉంటుంది. ప్రధాన హోమాలు చేసేటప్పుడు కొన్ని హోమాలని ఆచార్య జుహుయాత్ అని చెప్పబడతాయి. ఇక్కడ ఆచార్య శబ్దం గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించిన కన్న తండ్రిని తెలుపుతూ ఉంది. అయితే తండ్రి ఈ ఆచార్యుడు సదాచార్యుడు అని చెప్పలేం. ఎందుకంటే పెత్తర్ పెత్తిరిందార్ అనే విధంగా కొంతమంది తండ్రులు తాము కన్న బిడ్డలను కూడా రక్షించకుండా విడిచిపెడుతూ ఉంటారు. దీనికి కాకాసుర వృత్తాంతం ఒక ఉదాహరణ. జగన్మాత అయిన సీతాదేవి విషయంలో అపచారం చేసిన కాకాసురునిపై రాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దానికి భయపడి తన ప్రాణరక్షణ కోసం కాకాసురుడు తన తండ్రి అయిన ఇంద్రుడి దగ్గరకు వెళ్ళాడు. కానీ ఇంద్రుడు అతనిని విడిచిపెట్టేశాడు. ఈ విషయం రామాయణంలో సపిత్రాచ పరిత్యక్త అనే వచనం స్పష్టం చేస్తుంది. ఇంతేకాదు, లోకంలో తండ్రి తన లాభాన్ని ఆశించి కన్న కొడుకును సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే లోకంలో తండ్రి తన లాభాన్ని ఆశించి కన్న కొడుకుని ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. రామాయణంలోనే శునశ్శేఫ వృత్తాంతం దీనికి ఒక ఉదాహరణ. రుచీకుని కుమారుడైన శునశ్శేపుడు అతని తండ్రి అంబరీషునకు అమ్మిన కథ మనకి తెలుస్తూ ఉంటుంది.
ఇటువంటివి ఇంకా ఉంటూనే ఉన్నాయి. ఇందువల్ల కన్న తండ్రి తన సంతానాన్ని తప్పక రక్షిస్తాడు అని చెప్పలేము. ఇక రెండవ తండ్రి సంగతి చూద్దాం. రెండవ తండ్రి ఎవరు అనుకున్నాం? భగవంతుడు. ఆ భగవంతుని విషయం గమనిద్దాం. లోకంలో మనకు గల తండ్రితో సంబంధం ఆ జన్మ వరకే ఉంటుంది. కానీ భగవంతుడు అనే తండ్రితో ఉన్న సంబంధం నిత్యమైంది. అందుకని భూతానాం అవ్యయపిత అని కదా ఎన్నుం ఇరవాదయందై అనే సూక్తి కూడా ఈ విషయాన్ని తెలుపుతూ ఉంటుంది. ఇటువంటి నిత్యమైన తండ్రి అయిన భగవంతుడు ఆచార్యుడు అనే విషయం యో బ్రహ్మాణం విదదాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై. ఎవరు సృష్టి ఆరంభంలో బ్రహ్మను సృష్టిస్తున్నాడో ఆ బ్రహ్మకు వేదాలను ఉపదేశిస్తున్నాడో అనే ఈ సూక్తి. ఇదే విధంగా ఎయిత్తీల్ మణ్కొండ ఎందై ఇరా పగల్ ఓదవిత్, తన దంతంతో భూమిని ఉద్ధరించిన తండ్రి రాత్రి పగలు ఉపదేశించి అని ఒక సూక్తి. ఈ రకంగా మనకి ఎన్నో ఎన్నో సూక్తులు భగవంతుని యొక్క ఆచార్యత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. లోకంలో తండ్రి అనే ఆచార్యుడు రక్షించకుండా విడిచిపెట్టినట్లు భగవంతుడు విడిచిపెట్టడు. పాపం చేసిన ఒకణ్ణి తాత్కాలికంగా కోపించిన తరువాత అతనిని అతనిలో కలిగిన పశ్చాత్తాపాన్ని చూచి క్షమిస్తాడు. అందువల్ల ఈ లోకంలో తండ్రి అనే ఆచార్యుని కంటే భగవంతుడు అనే ఆచార్యుడు విలక్షణము అని చెప్పుకోవచ్చు కదా. అలాగనే ఇప్పుడు భగవంతుడు అనే ఈ ఆచార్యుడు కూడా అన్ని సమయాలలోనూ రక్షిస్తాడు అని చెప్పలేము. భగవంతుడు ఈ సంసార బంధస్థితి మోక్షహేతు అని చెప్పినట్లు సంసారానికి ఆ విధంగానే మోక్షానికి కారణమవుతాడు. పాపాలను చేసిన వారిని నక్షమామి, నేను క్షమించను అన్నాడు. క్షిపామి, వాణ్ణి నరకలోకంలోకి తోసివేస్తాను అని స్వామి తన నిగ్రహాన్ని కూడా చూపిస్తాడు. ఇంతేకాదు, ఇతడు సన్నిహితుడు కూడా కాదు అన్నాడు. వేదము నమాం సచక్షుభి అభివీక్షతే తం, పరమాత్మను ఈ భౌతిక నేత్రాలతో దర్శించలేము అని చెప్పింది. ఇందువల్ల పరమాత్మ అనే ఆచార్యునిలో కూడా కొన్ని దోషాలు ఉన్నాయనే చెప్పాలి ఇప్పుడు. మరి మూడవదో, ఇటువంటి దోషాలు ఏమీ లేనివారు సదాచార్యులు. ఇటువంటి సదాచార్య సంబంధాన్ని కలవాడే బ్రహ్మజ్ఞానాన్ని యథాతథంగా పొందగలుగుతాడు. ఈ అర్థాన్ని ఆచార్యవాన్ పురుషో వేద అని ఓ బ్రహ్మాండమైన సూక్తిని చెప్తారు. దీనిలో అవధారణ గర్భంగా అన్వయించడం ద్వారా వస్తుంది. అంటే సదాచార్యుని కలవాడే బ్రహ్మజ్ఞానాన్ని పొందగలడు, పరమాత్మను పొందగలడు అనే అర్థం.
ఈ అర్థం అసతి బాధకే సర్వం వాక్యం సావధారణం అనే న్యాయాన్ని బట్టి వస్తుంది. అంటే సదాచార్యులు సిరుమా మనిషరాయ్ ఎన్నయ్యాండార్ ఇంగే తిరియవే అని మన ముందే సంచరిస్తూ మన భౌతిక నేత్రాలకు దర్శించడానికి వీలుగా ఉంటారు. అందువల్ల భగవంతునిలో ఉండే దుర్లభత్వం అనే దోషం వీరిలో లేదు కదా ఇప్పుడు. అంతేకాదు, సదాచార్యులు సదా కరుణ స్వభావులు. వారు ఏనాడు నిగ్రహాన్ని చూపరు. అందుచేత భగవంతుడు నిగ్రహాన్ని చూపినట్టుగా వీరు కూడా నిగ్రహాన్ని చూపిస్తారేమో అనే సందేహానికి అవకాశం లేదు. ఈ విధంగా సదాచార్యుడు భగవంతుడే అని ఆ ఆచార్యుని కంటే విలక్షణుడు కదా. కనుకనే గరీయాన్ బ్రహ్మదప్పిత, బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఉపదేశించిన వాడే గొప్ప తండ్రి. ఆచార్యవాన్ పురుషో వేద అనే సూక్తి కూడా సదాచార్యుని కలవాడే పరమాత్మను తెలుసుకుంటున్నాడు అని తెలుపుతూ ఉంది. లోకంలో ఒకడు తరించడానికి అతడు చేసిన పుణ్యం కారణం కాదు, ఒకడు బాగుపడడానికి అతడు చేసిన పాపం కూడా అడ్డు కాదు. ఆచార్య సంబంధం ఉంటే పుణ్యంతో పని లేదు, పాపంతో అడ్డు రాదు. ఈ రెండు ప్రయోజకాలు కావు. ఈ విషయాన్ని పాపిష్ట క్షత్రబంధుశ్చ పుండరీకశ్చ పుణ్యకృత్ ఆచార్యవత్తయా ముక్తౌ తస్మాత్ ఆచార్యవాన్ భవేత్. ఎన్నో పాపాలు చేసినటువంటి వాడు క్షత్రబంధువు. ఆ విధంగానే పుణ్యం చేసిన పుండరీకుడు అనే ఇద్దరు ఆచార్య సంబంధం వల్లే తరించారు. అందుచేత సదా ఆచార్య సంబంధం కలవారుగా మనం కావాలి అనే ప్రసిద్ధమైన వచనం స్పష్టం చేస్తుంది. అయితే సదాచార్యుడు ఎవరు అనే విషయానికి చాలా ప్రమాణాలు ఉన్నాయి. ఆచార్యో వేద సంపన్న విష్ణుభక్తో విమత్సర మంత్రజ్ఞ మంత్రభక్తిశ్చ సదా మంత్రాశ్రయ శుచి గురుభక్తి సమాయుక్త పురాణజ్ఞో విశేషతః ఏవం లక్షణ సంపన్న గురు ఇత్యభిధీయతే. ఆచార్యుడు అనేవాడు వేదాలు తెలిసినవాడుగా ఉండాలి, విష్ణుభక్తిని కలవాడుగా ఉండాలి, అసూయ ఉండకూడదు, అష్టాక్షరి మంత్రాన్ని తెలిసినవాడుగా ఉండాలి, అందులో భక్తి కలిగి ఉండాలి, దానిని ఎల్లప్పుడూ మననం చేస్తూ మనసులో శరీరంలో ఒక పవిత్రతను కలిగి ఉండాలి, గురుభక్తి కలిగినవాడు, విశేషంగా పురాణాలన్నీ తెలిసినవాడుగా ఉండాలి అనేది ఒక ప్రసిద్ధమైన ఈ ప్రమాణ శ్లోకం. క్లుప్తంగా చెప్పాలి అంటే అష్టాక్షరి ఉపదేశించిన వారు సదాచార్యుడు అని చెప్పవచ్చు. ఈ విషయాన్ని పిళ్ళలోకాచార్యుల వారు ముముక్షుపడినే గ్రంథంలో తిరుమంత్రాన్ని ఉపదేశించిన వాడే సదాచార్యుడు అని తెలిపారు. వారే మనకి గురువులు, సదాచార్యులు అనంటూ తెలియజేశారు.
ఇందువల్ల తిరుమంత్రజ్ఞానమే యథార్థ జ్ఞానమని ఏర్పడుతోంది. అష్టాక్షరి వల్ల మనకు శ్రీమన్నారాయణుని విషయంగా కలిగిన జ్ఞానం ఏదో అదే నిజమైన జ్ఞానం. ఆ విధంగా కానిది నిజమైన జ్ఞానం కాదు అని కూడా తెలుస్తోంది. దీనిని కూడా పిళ్ళలోకాచార్యుల వారు ముముక్షుప్పడి గ్రంథంలో తెలిపారు. ఈ జ్ఞానాన్ని తెలిపిన వారే సదాచార్యులు. ఈ జ్ఞానం పరస్వరూపం, జీవస్వరూపం, ఉపాయస్వరూపం, ఉపేయస్వరూపం, విరోధి స్వరూపం అని ఐదు విధాలుగా ఉంటుంది. దీనికే అర్థపంచక జ్ఞానం అని పేరు. దీనిని సకల వేదాలు, వేదాంగాలు, ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు ఇంకా మిగిలినవన్నీ బోధిస్తున్నాయి. ఈ జ్ఞానమే తత్వం, హితం, పురుషార్థం అని మూడు విధాలుగా విభాగించి చెప్పబడుతూ ఉంటుంది. తత్వంలోకి పరస్వరూపం, జీవస్వరూపం, విరోధి స్వరూపం అంతర్భవించేస్తాయి. ఈ జ్ఞానం కంటే వేరైనది అజ్ఞానం అని చెప్పబడుతూ ఉంటుంది. శ్రీ విష్ణు పురాణం కూడా తత్ జ్ఞానం అజ్ఞానం అతః అన్యదుక్తం అని అంది. ఈ విధంగా పరమాత్మ మనకు స్వామి, ఆ స్వామికి మనం శేషం, ఆయనే ఉపాయం, ఆయనే కైంకర్యమే, ఆయన కైంకర్యమే పురుషార్థం అని తెలిసిన వాడు వాడే ప్రపన్నుడు అనబడుతూ ఉంటాడు. ఇటువంటి జ్ఞానప్రాప్తి నేరుగా ఆచార్యుని ఆశ్రయించడం వల్ల లభిస్తుంది తప్ప కేవల పుస్తక పఠనం వల్ల, స్వయం ప్రయత్నం వల్ల ఎంతటి వాడికైనా కలగదు అనేది సిద్ధం. ఆచార్య అనుగ్రహం వల్ల ఆచార్యుని వద్ద అధ్యయనం చేసిన విషయమే కాక చేయని రహస్యాలు కూడా అవగతమవుతూ ఉంటాయి అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులోని యస్య దేవే పరాభక్తి యథా దేవే తదా గురౌ తస్యైతే కథితాహ్యర్థ ప్రకాశంతే మహాత్మనః అనే మంత్రం చెబుతుంది. మోక్షం అనే ఈ పరమపురుషార్థాన్ని ఇచ్చేవాడు భగవంతుడు. ఆ స్వామి సదాచార్య సంబంధం లేనిదే ఆ పురుషార్థాన్ని అనుగ్రహించడు. ఈ సంగతి బహు ప్రమాణ సిద్ధం. శ్రీ వరవరమునులు ఉపదేశరత్నమాలలో జ్ఞానమనుష్ఠానం ఇవై నన్రాఘవే ఉడయనానా కురవై అడైందక్కాల్ మానిలత్తీర్తేనార్ కమల తిరుమామగల్ కొడునన్ తానే వైగుందంతరుం. ఓ జనులారా, జ్ఞానం అనుష్ఠానం అనే ఈ రెండూ ఉండే సదాచార్యులను ఆశ్రయించినట్లయితే తేనె నిండుగా ఉండే కమలంలో ఉద్భవించిన లక్ష్మీదేవికి వల్లభుడైన స్వామి తానే స్వయంగా వైకుంఠాన్ని అనుగ్రహిస్తాడు అని పాసురం ఒక ప్రమాణం మనకి.
ఈ విషయంలో చాలా ఐతిహ్యాలు కూడా కనిపిస్తాయి. సింహాచలంలో సింహగిరి కృష్ణమాచార్యులు అనే ఒక మహాభక్తులు ఉండేవారు. వారు రామానుజులకు సమకాలికులు. వారు చక్కగా గానం చేసి వరాహ నరసింహస్వామిని ప్రతిదినం రాత్రి ఏకాంత సేవలో సేవించేవారు. వారి గానానికి పరవశించిన స్వామి నేరుగా బాలుని రూపంలో ప్రత్యక్షమై నాట్యం చేసేవాడట. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు రాత్రి కృష్ణమాచార్యుల వారు స్వామితో, స్వామి, నాకు మోక్షం లభిస్తుందా? నిన్ను నేను ప్రతిదినం సేవిస్తూ ఉన్నాను కదా అని అడిగారట. దానికి స్వామి లేదు అన్నాడట. అదేమి స్వామి, రోజూ నిన్ను సేవిస్తున్నాను కదా, నాకెందుకు మోక్షం కలగదు అని మళ్ళీ కృష్ణమాచార్యుల గారు అడిగారు. నీవు పాడావు, నేను ఆడాను, ఒకదానికి ఒకటి చెల్లు అన్నాడట స్వామి. అప్పుడు మళ్ళీ కృష్ణమాచార్యుల వారు, మరి నాకు మోక్షం కావాలంటే ఏ విధంగా లభిస్తుంది అని అడిగినప్పుడు, నీవు భగవద్రామానుజుల సంబంధం కలిగి ఉండు, ఆ సంబంధం వల్లనే మోక్షం కలుగుతుంది అని స్వామి సమాధానం చెప్పారట. ఆ విధంగానే కృష్ణమాచార్యుల వారు రామానుజుల వారిని ఆశ్రయించి తరించారు అని ఒక ప్రసిద్ధమైనటువంటి వృత్తాంతం, ఐతిహ్యాన్ని ఇక్కడ మనం స్మరించాలి. ఈ విషయం ప్రమాణం వల్ల తెలియడమే కాదు, చాలా వృత్తాంతాలు కూడా దీనిని నిరూపిస్తూ ఉన్నాయి. వాటిలో శబరి వృత్తాంతం కూడా ఒకటి. శబరి అనే బోయవనిత వృద్ధురాలు, చిరంజీవిని. ఈమె మతంగముని శిష్యురాలు. తన ఆచార్యుని చిరకాలం సేవించి ఆచార్య అభిమానాన్ని పొందింది. మతంగముని పరమపదించేటప్పుడు శబరితో, నేను వెళ్ళిపోయినా నీవు నా దగ్గరకు రావడానికి తొందరపడకు. దశరథ కుమారుడైన శ్రీరాముడు ఇక్కడికి రాగలడు. ఆ స్వామిని సేవించిన తర్వాత నువ్వు నా వద్దకు రావచ్చు అని అన్నాడు. ఆ విధంగానే శబరి శ్రీరాముని రాక కోసం ఎదురు చూచింది. కబంధుడు కూడా శ్రీరామునితో శబరీం ధర్మనిపుణాం అభిగచ్చ, శబరి దగ్గరకు వెళ్ళు అని చెబుతాడు. ఆమె ధర్మ నైపుణ్యం కలిగినది అని అన్నాడు. ఇక్కడ శబరి ఏ ధర్మంలో నిపుణురాలు అనేది గమనించాలి. ఆచార్య సేవే పరమధర్మంగా శబరి భావించి ఆచరించింది. ఇందువల్ల ఇక్కడ ధర్మం అనే పదం ఆచార్య అభిమానమే అనే చరమ ఉపాయాన్ని తెలుపుతోంది. ధర్మశబ్దం ఉపాయవాచకం కదా. ఈ విషయమే అరణ్యకాండలో డెబ్భై ఐదవ సర్గలో కూడా తాంతు ధర్మే స్థితాం అని తెలపబడుతుంది. ఇక్కడ కూడా ధర్మశబ్దం ఆచార్య అభిమానాన్నే తెలుపుతోంది. ఇటువంటి చరమ ఉపాయనిష్ఠురాలైన శబరిని అనుగ్రహించడం కోసం రామచంద్రమూర్తి ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె సమర్పించిన ఆరాధనను ప్రీతితో స్వీకరించాడు. దీనిని సంక్షేప రామాయణం శబర్యా పూజిత సమ్యక్ అంటారు. శబరి చేత చక్కగా రాముడు ఆరాధించబడినవాడు అయ్యాడు అని తెలిపింది. అంటే చరమపర్వనిష్ఠురాలైన శబరి చేసిన ఆరాధనను శ్రీరాముడు ప్రీతితో స్వీకరించాడు అని అర్థం. ఆత్మసకుడైన గుహుడు ఇచ్చిన ఆతిథ్యాన్ని శ్రీరాముడు స్వీకరించలేదు. నహి వర్తే ప్రతిగ్రహే అని సున్నితంగా తీర్ తిరస్కరించాడు. కానీ ఏ పరిచయము లేని శబరి చేసిన పూజను ఆదరంగా స్వీకరించాడు. దీనికి కారణమేమిటి అంటే ఆచార్య సంబంధమే. ఈ సదాచార్య సంబంధ ప్రభావం ఇంతటితో ఆగలేదు. శబరి పాపపుణ్యలను అన్నింటినీ భగవంతుడైన శ్రీరాముడు తన కటాక్షంతో తీర్చాడు. ఈ సంగతిని శబరి స్వయంగా పలుకుతూ చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన, రామచంద్ర నీ కటాక్షంతో నా పుణ్యపాపాలు తీరిపోయాయి అని అన్నది. ఇక వేదం ఉభే విద్వాన్ పుణ్యపాపే విధూయా అని అంటుంది. ఆళ్వార్లు చూస్తేనేమో శార్ద ఇరువల్ వినైహళం శరిత్ అని మోక్షప్రాప్తికి పుణ్యపాపాలు రెండూ తీరాయి అన్నారు. పుణ్యం పాపం అనేవి బంగారు సంకెళ్ళు, ఇనప సంకెళ్ళ వంటివి. రెండూ ఉద్దేశానికి అడ్డే కదా. తన వద్దకు వచ్చిన రాముడు సాక్షాత్తు భగవంతుడే అని శబరికి తెలుసు. అందువల్లనే ఆమె పాదమూలం గమిష్యామి యానహం పర్యచారిషం, రామచంద్ర నేను సేవించిన ఆచార్యుల పాద సన్నిధికి చేరాలని ఉంది అని అంది. శ్రీరాముని కటాక్షం వల్ల పుణ్యపాపాలు తీరిన తనకు మోక్షం తప్పక లభిస్తుంది అని శబరికి తెలుసు. అయితే ఈ మోక్షం కూడా ఆచార్య సంబంధపూర్వకంగా కావాలి అని శబరి కోరుకోవడం ఆమె చరమపర్వ నిష్ఠాత్మక స్వరూపానికి అనురూపంగా ఉంది కదా. ఆ విధంగానే శ్రీరాముడు కూడా ఆమెను ఆమె ఆచార్య సన్నిధికి చేర్చాడు అని మనం భావించాలి. లేకపోతే తత్కర్తున్యాయం సిద్ధించదు కదా. శబరిలోని ఈ గొప్పతనాన్ని దేశికుల వారు కూడా కాపి శబరి అని అంటూ సాభిప్రాయంగా సర్వనామ శబ్దాన్ని ప్రయోగించారు. దాని ద్వారానే సూచించారు కూడా. ఇక పురాణ తిలకమని ప్రసిద్ధి పొందినటువంటి శ్రీ భాగవతంలో త్వత్పాదపూతేన మహత్కృతేన తరంతి భవాబ్దిం, ఆచార్యులు ఉపదేశించిన జ్ఞానం వల్ల సంసార సాగరం నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పబడింది.
మహత్కృపతేనా మహత్కృతేనా అనే పదం ఆచార్య ఉపదిష్ట జ్ఞానాన్ని తెలుపుతోంది. ఇక్కడ చెప్పబడిన సంసార విముక్తి మహా ఆనంద ప్రాప్తికి ఉపలక్షణం. ఈ మధ్యకాలంలో వానమామలై చిన్న కలియన్ స్వామి సంబంధం వల్ల, పెదజీయర్ స్వామి సంబంధం వల్ల వేలాది మంది తరించిన విషయం మనం స్మరించవచ్చు. ఇంతటి వైభవం గల ఆచార్య రూపాన్ని భగవంతుడు కూడా ఆశపడి ఎన్నోసార్లు ధరించాడు. భగవంతుడు ఎత్తిన అవతారాలలో ముఖ్యమైనవి పది అవతారాలు. వాటిలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, రామ, కృష్ణ అవతారాలు జ్ఞానావతారాలు. హంస, హయగ్రీవ అవతారాలు కూడా జ్ఞానావతారాలే. భగవానుని జ్ఞానావతారాలను ఆళ్వార్లు ప్రస్తావించారు. పీదగవాడై పిరానార్ పిరమకురవాఘి అని పెరియాళ్వార్లు, అరియాదనర్విత్తాయత్తా అని నమ్మాళ్వార్లు, కలై కళుం వేదముం నీది నూలుం కర్పముం సొర్పరుள் తానుం మత్తు నిరైகளும் వానవర్க்கும் పిరర్க்கும் నీర్మైనాల్ అరుళ్ செய்த. కళలను, వేదాలను, ధర్మశాస్త్రాన్ని, కల్పశాస్త్రాన్ని, నిరుక్తాన్ని, ఇంకా మిగిలిన అన్ని విద్యలను దేవతలకు ఇతరులకు దయతో అనుగ్రహించిన స్వామి అని అంటూ తిరుమంగయాళ్వారు పలికారు. ఈ విధంగా సదాచార్య సంబంధం వల్ల తత్వజ్ఞానాన్ని పొందిన వానికి పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. అతడు పరమాత్మ సన్నిధానం చేరినప్పుడు సస్వరాట్ భవతి అనే విధంగా బద్ధ దశలో కలిగి ఉండి సకల విధాలైన పరిమితులను లోపాలను తీరినవాడై పరిపూర్ణమైన స్వస్వరూపాన్ని పొంది స్వరూపానురూపమైన పరమాత్మ సేవను సర్వకాల సర్వదేశ సర్వావస్థలలో సర్వ విధాలుగా నిరంతరాయంగా ఆచార్య సంబంధపూర్వకంగా చేసుకోగలుగుతాడు. పరమపదంలో ముక్తుడు చేసే కైంకర్యం కూడా ఆచార్య పురస్సరంగా ఉంటుంది అనే విషయాన్ని యామునుల వారు స్తోత్రరత్నంలో అత్ర పరత్ర చాపీ అని అంటారు. బ్రహ్మ విద్య ఉపాసన వల్ల తస్య తావదేవ చిరం యావన్న విమోక్షే అని ప్రకృతి సంబంధ విమోచనం శరీర అవసానంలో కలుగుతుంది అని చెప్పబడింది. ఇది పరమాత్మ ప్రాప్తికి ఉపలక్షణం. ఈ ఫలమే ఆచార్య సంబంధం వల్ల జ్ఞానాన్ని పొందడం ద్వారా కలుగుతుంది అని తెలుస్తుంది. కాబట్టి ఆచార్య ఉపాసనం ద్వారా బ్రహ్మ విద్యోపాసనతో సమానము అని భావించడంలో ఏమాత్రం అడ్డు లేదు. ఇటువంటి ముక్తుని పరమాత్మ మళ్ళీ తిరిగి ఈ సంసార లోకానికి విడిచిపెట్టడు అనే సంగతినే నచ పునరావర్తతే అనే చివరి బ్రహ్మసూత్రం కనిపిస్తుంది. దానికి శ్రీ రామానుజుల వారు చేసిన రమ్యమైన వ్యాఖ్యానం తెలియజేస్తుంది కూడా. పరమపదంలో ముక్తుడు చేసుకోగలిగిన కైంకర్యం ఎటువంటిది అనే విషయాన్ని కూడా పెరియాళ్వార్లు పల్లాండు ప్రబంధం చివరిలో సూయిందు ఇరిందు ఏత్తవర్ పల్లాండే అనే సూక్తి ద్వారా తెలియజేస్తారు. ఈ అర్థాన్ని మనం వేదంలోని తద్విప్రాసో విపన్యవో జాగృవాగం తత్సమింధతే అనే సూక్తిలో దర్శించవచ్చు. అందువల్ల ప్రతి వ్యక్తి ఒక సదాచార్యుని ఆశ్రయించి ఆ మహనీయుని వల్ల తత్వజ్ఞానాన్ని పొంది తద్వారా భగవదనుగ్రహాన్ని నోచుకొని తరించాలి అని తరిస్తారని భావిస్తున్నాను. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అని అంటూ శ్రీమాన్ ఈయుణ్ణి శ్రీరంగాచార్య స్వామి వారు ఈ వ్యాసాన్ని ముగించారు. ఇంత గంభీరార్థాన్ని ఇవ్వడంలో ఆ స్వామివారికి, అనుగ్రహించిన స్వామివారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ మరలా పదవ వ్యాసం మంగళాశాసన వైభవాన్ని తెలుసుకుందాం. అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు వారు, హైదరాబాద్.